ఈ నెల 30, 31 తేదీల్లో నిర్వహించే అనకాపల్లి ఉత్సవ్ను విజయవంతం చేయాలని యలమంచలి శాసనసభ్యుడు సుందరపు విజయ్ కుమార్ తెలిపారు. బుధవారం స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జనవాణి కార్యక్రమం నిర్వహించారు. ప్రజల నుండి నేరుగా ఫిర్యాదులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ సమస్యలపై 50 ఫిర్యాదులు అందినట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి ఆదేశాలతో సమస్యల పరిష్కారమే ధ్యేయంగా జనవాణి నిర్వహిస్తున్నామని అన్నారు. అలాగే అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో కొండకర్ల ఆవ దగ్గర ముత్యాలపాలెం సముద్రం వద్ద జరిగే ఉత్సవాలను తిలకించేందుకు భారీ సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Janasena party town president Boddapu Srinu, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి లాలం సోమననాయుడు, ఎంపీపీ రాజాన శేషు, జనసేన నాయకులు ఊటకూటి రమేష్, కొటారు శ్రీనివాస్, కర్రీ ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
గారిని అడగండి ఏం చేయమని ఎస్ఐ గారు ఎలా చెప్తే అలా చేస్తారు. రూపాయలు అడిగితే ఆర్డబ్ల్యూఎస్ రామ్బిల్ ఆర్బిఎల్ అని అదే సార్ని అడగండి సార్, నెక్స్ట్
చేస్తారు చేస్తారు చేస్తారు.
నేచురల్‌గా ఉండాలి ఫోటో. ఆయన చూస్తున్నారు అలా ఉన్నప్పుడు ఫోటో తీయాలి. ఆ!
షీట్ మీద స్టార్టింగ్ టేబుల్ మీదే ఉంటుంది. ఆ టేబుల్ మీదే ఉంటుంది.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి వారం క్రమం తప్పకుండా యలమంచిలి నియోజకవర్గంలో ప్రతి బుధవారం జనవాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ రోజు కూడా మరి జనవాణి కార్యక్రమం సుమారు 50 పైచిలుక మనకి వచ్చాయి, అప్లికేషన్స్ వచ్చాయి. అన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి పంపించాం. పాతవి కూడా అన్నీ కూడా సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. దీనికి మా నాయకులు chandrababu naidu గారు, pwankalyan గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అనేకమైన సమస్యలు మరి chandrababu naidu గారు, pwankalyan గారు, లోకేష్ గారి నాయకత్వంలో వారి ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ నెల 30, 31వ తారీఖున అనకాపల్లి ఉత్సవ్, విశాఖ ఉత్సవంలో భాగంగా అనకాపల్లి ఉత్సవ్ జరుగుతూ ఉంది. అందులో ప్రధానమైన 3 ప్రాంతాల్లో చేస్తున్నాం. ఒకటి ఎన్టీఆర్ స్టేడియం అనకాపల్లి, కొండకర్ల ఆవా యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం మండలం, అలాగే పరవాడ మండలం బీచ్ కూడా, ముత్యాలంపాలెం బీచ్ కూడా చేస్తున్నాం. ఇందులో మరి మొదటగా అనకాపల్లి ఉత్సవానికి ఓపెనింగ్ కొండకర్ల ఆవ పొద్దున్నే 8, 8:30కి కొండకర్ల ఆవ 30వ తారీఖుని అందరినీ ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు వరకు కొండకర్ల ఆవ అతిపెద్ద మంచినీటి సరస్సు. ఇందులో అనేకమైన పక్షులు, చేపలు అనేకమైన ఉంటాయి. అలాగే మరి బోటు రైడ్ కూడా మీరు ఇప్పుడు వరకు బ్రహ్మాండమైన ఎక్స్పీరియన్స్ చూశారు. ఇంకా మరింత కొత్తగా అంటే ఏదైతే బర్డ్స్ కానీ ఫిషెస్ కానీ వీటన్నిటికీ పర్యావరణానికి ఇబ్బంది లేకుండా కొండకర్ల ఆవుని కొత్త రకంగా మేము ఈరోజు మీ అందరి ముందుకి తీసుకొస్తున్నాం. కాబట్టి ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీ అందరికీ ఉంటుంది. అలాగే పిల్లలందరికీ కూడా మరి ఒక ఎక్స్కర్షన్ టూర్ లాగా ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం. ఏటికొప్పాక బొమ్మలు, అలాగే పాట్స్ ఇలాంటి అనేకమైనవి నేర్పిస్తాం అక్కడ. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని మరి వినియోగించుకోవాలి. డెఫినెట్గా మీరు అందరూ కూడా 30, 31వ తారీఖుని రావాల్సిందే కోరుతున్నాం. అందరికీ కూడా యలమంచిలి నియోజకవర్గం నుంచి మరొక్కసారి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. జై హింద్.